Hello friends, welcome back to our channel. ఈరోజు మనం అమరావతి పుణ్యక్షేత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడ ప్రవహిస్తున్న నది కృష్ణా నది. గుంటూరు నుంచి 33 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ అమరావతి పుణ్యక్షేత్రం ఉంది. సో ఈరోజు వీడియోలో మనం ఈ అమరావతి పుణ్యక్షేత్రం యొక్క విశిష్టత ఏంటి, ఈ టెంపుల్ ఎలా ఉంటుంది, అలాగే దీని చరిత్ర ఏంటి అనేది క్లియర్గా తెలుసుకుందాం. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇది సూర్యోదయం అవుతూ ఉందండి అప్పుడే, సో అందుకే క్యాప్చర్ చేశాము. ఆ వ్యూ అనేది చాలా బాగుంది. సో ఈ టెంపుల్లోకి మనం ఎంటర్ అయిన తర్వాత చుట్టూ కూడా చిన్న చిన్న శివాలయాలు ఉన్నాయి. ఆ శివాలయాలు కూడా నేను మీకు చూపిస్తాను. ఆ పైన ఆ శివాలయం యొక్క పేరు రాసి ఉంది, అంటే అమరలింగేశ్వరుడు, కోటిలింగేశ్వరుడు ఇలా అన్నమాట. సో ఆ టెంపుల్ని నేను మీకు చూపిస్తూ దీని యొక్క చరిత్ర అనేది చెప్తాను. సో మనం టెంపుల్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత లెఫ్ట్ సైడ్ చూస్తే ఇలా ఉంటుంది. ఇక్కడ కోటిలింగేశ్వర స్వామి వారి ఆలయం ఉంది. నేను మీకు చూపిస్తున్న ఈ పుష్పాలు శివలింగ పుష్పాలు, శివునికి చాలా ఇష్టమైన పుష్పాలు. సో ఈ టెంపుల్ యొక్క చరిత్ర ఏంటి అంటే, పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు శివనామస్మరణ చేసి ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకి మెచ్చి శివుడు ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలి కోరుకోమని అడగగా, నాకు మరణం అనేది లేకుండా వరం ఇవ్వమని కోరాడు. దానికి శివుడు ఆ వరాన్ని ప్రసాదించాడు. వరాన్ని పొందిన తారకాసురుడు దేవతలందరినీ తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం ప్రారంభించాడు. దేవతలందరూ ఆ ఇబ్బందులను భరించలేక శివునిని కలిసి ఆ తారకాసురుని సంహరించమని కోరారు. ఆ వరాన్ని ప్రసాదించింది నేనే కాబట్టి నేను అతన్ని సంహరించలేను, నా అంశతో పుట్టిన వారెవరైనా సంహరించవచ్చు అని చెప్తాడు. అప్పుడు కుమారస్వామి మహాశివుని అంశతోనే పుట్టారు కాబట్టి ఆ తారకాసురుణ్ణి సంహరించడానికి బయలుదేరుతాడు. అనేకసార్లు యుద్ధం చేసి ఆ రాక్షసుని సంహరించలేక తిరిగి వచ్చి మహాశివునితో ఇలా అంటాడు, దేవా, నేను నీ అంశలో పుట్టినప్పటికీ ఆ రాక్షసుణ్ణి సంహరించలేకపోయాను, ఎందుకు అని అడుగుతాడు. అప్పుడు ఆ మహాశివుడు, నేను ఆ రాక్షసునికి వరాన్ని ప్రసాదించినప్పుడు ఒక ఆత్మలింగాన్ని ప్రసాదించాను. అది అతను తన మెడలో ధరించాడు. అది అతని మెడలో ఉన్నంతకాలం మరణం అతని దరిచేరదు అని చెప్తాడు. అప్పుడు కుమారస్వామి తిరిగి యుద్ధానికి బయలుదేరి ఆ తారకాసుని మెడలో ఉన్నటువంటి ఆత్మలింగాన్ని సంధిస్తాడు. అప్పుడు ఆత్మలింగం 5 ముక్కలుగా విడిపోయి భూమి మీద పడుతుంది. ఆ 5 ముక్కలు పడిన ప్రదేశాలని పంచారామాలు అని చెప్తారు. అందులో మొదటిదే ఈ అమరావతి.
ఇక్కడ ఉన్నటువంటి ఆరామం అంతకంతకు పెరుగుతూ ఉండడం వల్ల ఈ క్షేత్రాన్ని అమరావతి క్షేత్రం అన్నారు. ఇక్కడ ఉన్న శివలింగం అంతకంతకు పెరుగుతూ ఉండడం వల్ల దేవాలయం యొక్క పైకప్పు మారుస్తూ ఉండాల్సి వచ్చింది. దానికి విసుగు చెందిన అప్పటి ఆలయ పూజారులు ఒక సుత్తి మేకు సహాయంతో శివలింగంపై మొత్తుతాడు. అలా మొత్తడం వల్ల శివలింగంపై రక్తం కూడా కారింది. అప్పటి నుంచి ఆ శివలింగం ఎత్తు పెరగడం ఆగిపోయింది. ఇప్పటికీ ఆ శివలింగం పైన రక్తపు చారలు కనపడతాయి అని చెప్తారు. ఇదండి ఈ టెంపుల్ యొక్క చరిత్ర. సో ఈ టెంపుల్ చుట్టూ కూడా అనేక శివాలయాలు అనేవి ఉన్నాయి. అవన్నీ నేను మీకు చూపించాను. ఇది జ్వాలాముఖి అమ్మవారి విగ్రహం. ఈ టెంపుల్ చుట్టూ కూడా ఒక ప్రదక్షిణ అనేది చేస్తూ అక్కడ ఉన్నటువంటి అన్ని శివలింగాలను మేము దర్శించుకున్నాము. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం ఉంది. ఇక్కడ శ్రీ అగస్తేశ్వర స్వామివారి ఆలయం ఉంది. శ్రీ పార్థివేశ్వర స్వామివారి ఆలయం. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే శ్రీ అమరలింగేశ్వర స్వామివారిని దర్శించుకుందాం. ఇది మెయిన్ ఎంట్రన్స్.
టెంపుల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ అభిషేకానికి ఒక ఎంట్రన్స్, అలాగే ప్రత్యేక దర్శనమునకు ఎంట్రన్స్ అని చెప్పి ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడు టెంపుల్ ఖాళీగా ఉంది. సో డైరెక్ట్ దర్శనానికి. సో ఇదండి ఈ టెంపుల్ యొక్క విశిష్టత. అలాగే ఇక్కడ స్వామివారు ఎలా ఉంటారు, ఈ టెంపుల్ ఎలా ఉంటుంది అనేది నేను క్లియర్గా మీకు చెప్పానని అనుకుంటున్నాను. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.